కడప జిల్లా జమ్మలమడుగులో శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారికి చీర సారే కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ చౌడేశ్వరి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం వరకు మేళ తాళాల మధ్య దాదాపు రెండు వందల మంది మహిళలు అమ్మవారికి ఊరేగింపుగా చీర సారెలు తీసుకెళ్లారు.
భక్తులు తీసుకొచ్చిన చీర సారెలను అమ్మవారికి సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢమాస శుక్రవారం నందవరంలోని చౌడేశ్వరి దేవి అమ్మవారికి జరిగే చీర సారే కార్యక్రమం లాగానే జమ్మలమడుగులో మొదటిసారిగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారన్నారు. ఆషాఢమాస శుక్రవారం అమ్మవారికి చీర సారెలు సమర్పించడం వల్ల సకాలంలో వర్షాలు కురిసి పంటలు పండి సకల జీవరాశి సుభిక్షంగా ఉండేలా అమ్మవారు అనుగ్రహిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఏర్పాటు చేసిన మహిళల కోలాటం, అమ్మవారి వేషధారణ, అమ్మవారి పద్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రీ చౌడేశ్వరి దేవి నమః. భక్తాదులందరూ కూడా ఆషాఢ మాసము అమ్మవారి జయంతి సందర్భంగా వచ్చే ముందస్తు శుభాకాంక్షలు. శ్రీ నందవరం చౌడేశ్వరి అమ్మవారికి ప్రతిరూపమైన జమ్మలమడుగులో వేసినటువంటి శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి గ్రామం తరపున తొగటవీర క్షత్రియులందరూ కూడా అమ్మవారి యువజన కమిటీ, ఆలయ ఆలయ దేవస్థానం అందరూ కూడా కమిటీ అందరూ కూడా సమక్షంలో అమ్మవారికి ప్రీతిగా ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున నందవరంలో ఈ చీరాసారే కార్యక్రమం జరుగుతుంది. ఈ చీరాసారే కార్యక్రమం ఎందుకు జరుపుతారు అంటే స్త్రీలందరూ కూడా సౌభాగ్యంతో, సుఖ సంతోషాలతో, పుత్రులతో, పుత్రికలతో జీవితకాలంతో కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సౌభాగ్యంగా ఉండాలని చెప్పేసి అమ్మవారికి చీరాసారే కార్యక్రమం జరుపుతారు. ఈ కార్యక్రమం జరపడం వల్ల దేశమంతా కూడా సుభిక్షంగా ఉండి చక్కని సమయంలో వర్షాలు పడి పంటలు పండడం, జీవరాశులంతా కూడా ఆహారం లభించే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి అమ్మవారికి చీరాసారే కార్యక్రమం జరుపుతారు. దీనిలో అమ్మవారికి ప్రీతిగా పండ్లు వారి వారి చేసిన విధంగా శక్త్యానుసారంగా పిండి వంటలు చేసుకొని ఆ పిండి వంటలు అందరూ కూడా తెచ్చి అమ్మవారి దగ్గర సమర్పించి భక్తాదులు కూడా ఇవ్వడం వల్ల వారు తృప్తి చెంది మనకు కావలసిన కోరికలంతా కూడా అమ్మవారి ప్రతిరూపంలో దైవం మానస రూపేనా అని చెప్పి ఉన్నారన్నమాట. దైవము అంతా కూడా మనిషి రూపంలో కనిపిస్తుంది. సర్వంది కూడా నేను తీసుకోవడం కాకుండా పది మంది కూడా ఇవ్వడం వల్ల మాకు మంచి జరగాలి, మీకు మంచి జరగాలనే కార్యక్రమంలో ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది.
చౌడేశ్వరి దేవి యువజన సేవా సంఘం తరపున ఈ ఆషాఢ ఆషాఢ మాసంలో అమ్మవారికి చీరసార కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమము ఈ జమ్మలమడుగులో ఇది తొలిసారిగా నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమం మన నందవరంలో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రజల శ్రేయస్సు కోసము, పర్యావరణ సురక్షణ కోసం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరియు కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ, మహిళలకు మా ధన్యవాదములు. అలాగే గుడి తరపున దేవాలయ దేవాలయ ట్రస్ట్ మెంబర్స్ కు మా కృతజ్ఞతలు మరియు మీడియా మిత్రులకు ట్రాఫిక్ లో సహకరించిన పోలీసు వ్యవస్థకు ఇదే మా ధన్యవాదం.
యువజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ చీరాసార కార్యక్రమం జమ్మలమడుగులో నిర్వహించబడుతున్నది. ఈ చీరాసార ఆనవాయితీ శ్రీ నందవర చౌడేశ్వరి దేవాలయము కమిటీ వారు నిర్వహిస్తున్నారు గత కొన్ని సంవత్సరాలుగా. ఆ ఆనవాయితీని జమ్మలమడుగులో తొలిసారిగా తీసుకొని వచ్చినాము. ఇది అక్కడ చెన్నకేశవ స్వామి దేవస్థానం నుండి అమ్మవారి సన్నిధి వరకు ఈ చీరాసార కార్యక్రమం జరగబడుతున్నది. ఈ కార్యక్రమము మన శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి సన్నిధి నుంచి మన చౌడేశ్వరి దేవాలయం వరకు ఈ ప్రోగ్రాం మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు తీసుకురా గ్రామోత్సవంగా వచ్చినాము. ఈ కార్యక్రమము ఇంత ఘనంగా జరగడం ఈ జమ్మలమడుగులో తొలిసారి. ఈ కార్యక్రమం సహకరించిన కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు, మా యువజన సేవా సంఘం సభ్యులకు, మీడియా మిత్రులకు, పోలీస్ శాఖ వారికి అందరికీ మా యువజన సేవా సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.